బ్రిడ్జి నిర్మాణంపై రచ్చ మళ్లీ అదే పొలిటికల్ కాక ఆ బ్రిడ్జి నిర్మాణం అధికార విపక్షాల మధ్య రాజకీయ పంచాయతీకి కారణమవుతోంది. ఇలాగేనా బ్రిడ్జి నిర్మించేది అని ycp నేతలు ఆరోపిస్తుంటే ఏ విధంగా బ్రిడ్జి నిర్మాణం చేయాలనే దానిపై మాకు పూర్తి క్లారిటీ ఉందని కౌంటర్ ఇస్తోంది అధికార పార్టీ.
శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం కోసం భూసేకరణకు కార్పొరేషన్ ముందుకు రావడంపై ycp నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక పద్ధతి ప్రకారం బ్రిడ్జి నిర్మాణం చేయాల్సి ఉండగా కేంద్ర మంత్రి అనుభవరాహిత్యంతో ప్రజల్ని ట్రాఫిక్ ఇబ్బందుల్లోకి నెట్టారంటూ మండిపడుతున్నారు. మూడు నెలల క్రితం పాత బ్రిడ్జిని తొలగించి కొత్త బ్రిడ్జి నిర్మాణం మొదలుపెట్టారు. రెండేళ్ల కాలంలో నూతన బ్రిడ్జిని పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్తూ వచ్చారు. శంకర్ విలాస్ వైపున్న వ్యాపార సముదాయాలకు చెందిన యజమానులు తమ భూములిచ్చేందుకు ముందుకు రాలేదు. టీడీఆర్ బాండ్స్ వద్దంటే వద్దంటూ కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే కార్పొరేషన్ తప్పనిసరి భూసేకరణకు సిద్ధమైంది. నోటిఫికేషన్ విడుదల చేసి భూమిని సేకరించనున్నారు. దీనిపై ycp నేతలు మండిపడుతున్నారు. బ్రిడ్జిని తొలగించడానికి ముందే ప్రణాళికాబద్ధంగా పనిచేయాల్సిన అధికారులు, అధికార పార్టీ నేతలు ఇప్పుడు భూసేకరణ చేయడమేంటని ప్రశ్నించారు Ambati Rambabu. బ్రిడ్జి డిజైన్ కూడా లోపభూయిష్టంగా ఉందని, ఎప్పటిలోగా బ్రిడ్జి నిర్మాణం పూర్తవుతుందో చెప్పాల్సిన అవసరం ఉందన్నారు.
ఇలా బూతులు తిట్టించే కార్యక్రమం చేస్తున్నాం పెమ్మసాని గారు, ఇది మంచిది కాదు. బూతులు తిట్టదలుచుకుంటే మేము బాగా తిట్టగలం, కాకపోతే సంస్కారం కాదని ఊరుకుంటున్నాం. ఈయన మాత్రం మాట్లాడ్డంట, అమ్మో రాంబాబు గారు నేను రాంబాబు గారు లాగా మాట్లాడలేనులే అంటున్నాడు. సమాధానం చెప్పు సార్, మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నా దగ్గర ఏమైనా పెద్ద చాకచక్యం ఉందా? మేము స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నాం. ఇప్పటికి కూడా ఆ ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, అమెరికా నుంచి వచ్చిన ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, ఆ కేంద్ర మంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇవాళ్ళకైనా జ్ఞానం తెచ్చుకోండి, జేఏసీని పిలవండి, వారితో చర్చలు జరపండి.
ycp ఆరోపణల్ని ఖండించిన కేంద్ర మంత్రి పెమ్మసాని శంకర్ విలాస్ ఆర్ఓబీ పనులు నిలిచిపోలేదని, కొనసాగుతున్నాయని వెల్లడించారు. రైల్వే ట్రాక్ పై ఉన్న బ్రిడ్జి తొలగింపు ప్రక్రియ రెండు మూడు వారాల్లో మొదలవుతుందని చెప్పారు. రెండేళ్లలో బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని ఆయన మరోసారి స్పష్టం చేశారు. వ్యాపారులు కోరినట్లు ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం సాధ్యం కాదని, అలా చేస్తే ఎక్కువ మంది నష్టపోతారన్నారు. తప్పనిసరి భూసేకరణకు వెళ్లకుండా అందరినీ ఒప్పించే ప్రయత్నం చేశామని, అయితే కొంతమంది ఒప్పుకోకపోవడంతోనే భూసేకరణకు వెళ్లాల్సి వస్తోందన్నారు. దీనికోసం ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్నారు.